So AMH hormone is nothing but anti Mullerian hormone. అదేంటంటే మనకు బాడీలో రిజర్వ్ ఎలా ఉంది, అంటే ఎగ్ డెవలప్మెంట్ కెపాసిటీ ఎలా ఉంది అని చెప్పే హార్మోన్. సో ఈ హార్మోన్ ఎప్పుడు చెక్ చేసుకోవాలంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పీరియడ్. అంటే కొన్ని హార్మోన్స్ ఏంటంటే పీరియడ్ లో ఉన్నప్పుడే చెక్ చేసుకోవాలి అంటాము. ఈ హార్మోన్ పర్లేదు, అంటే మనం ఎప్పుడు చేసుకున్నా కానీ మన కరెక్ట్ వాల్యూ వస్తుంది. That's one thing. And ఎప్పుడు చెక్ చేసుకోవాలి అంటారు. సో యూజువల్గా ఏంటంటే మనకు యంగ్ ఏజ్ ఉన్నప్పుడు we usually don't check. కాకపోతే మనకు ఎన్ని రోజులు ప్రయత్నం చేసినా అయినా ప్రెగ్నెన్సీ అందలేదు అంటే మాత్రం first of all AMH hormone check చేస్తాం. అంటే మనకు రిజర్వ్ నార్మల్ గా ఉందా లేకపోతే ఏమైనా తగ్గిపోతుందా అనేది. అండ్ కొందరికి పీసీఓఎస్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న వాళ్ళకు కూడా AMH hormone check చేస్తాం. దాంట్లో ఏంటంటే మనకు మరీ ఎక్కువగా ఉన్నా కానీ కొంచెం ఎగ్ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వచ్చు. సో దాని తగ్గట్టుగా కూడా మనం మెడికేషన్ ఇస్తాం. సో ఐడియల్గా ఏంటంటే మనకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు AMH hormone check చేస్తాము. కొన్ని కండిషన్స్లో ఏంటంటే ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ కూడా AMH hormone check చేసుకోండి అంటాం. ఎప్పుడు అని అంటే లైక్ వాళ్ళు ప్రెగ్నెన్సీకి ఇప్పట్లో, అంటే మ్యారేజ్కి ఇప్పట్లో ప్లాన్ లేదు, ప్రెగ్నెన్సీ కూడా చాలా డిలే అయ్యే ఛాన్సెస్ ఉంది అన్న వాళ్ళకి AMH hormone check చేసుకోండి అంటాం. నార్మల్గా ఉంటే పర్లేదు, లేదు బార్డర్ లైన్ ఆర్ఎల్స్ తగ్గిపోతుంది అంటే వాళ్ళకు ఒక బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఎగ్ ఫ్రీజింగ్ వెళ్ళండి అని చెప్తాం.